భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల పరిధిలో గల బెండలపాడు గ్రామంలో నాబార్డు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పల్లేరు ఫార్మర్ ప్రొడ్యూసర్స్ కంపెనీ ఆధ్వర్యంలో రైతు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు Bojja Naik, APGVB bank manager Ravikumar, FRO Ellaiah, CSB bank manager Akhil Abdul, జిల్లా కాంగ్రెస్ నాయకులు సారపల్లి శేఖర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గోవిందరెడ్డి, ఎంపీటీసీ బి లలిత, అశ్వారావుపేట సేవాదళ్ ప్రధాన కార్యదర్శి ఫజల్ బక్షి, ఎంపీయూపీఎస్ హెచ్ఎం రమేష్, పంచాయతీ సెక్రటరీ రోహిత్. ఈ కార్యక్రమంలో పల్లేరు ఎఫ్పిఓ చైర్మన్ నాగభూషణం రైతాంగానికి చేసినటువంటి పనులను, తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులను కొనియాడారు. తదనంతరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి 20 మంది రైతులను అతిథులు సన్మానించారు.
అందరికీ నమస్కారం. నాబార్డు గురించి చెప్పాలంటే నేను ఇదే ఊరు కాబట్టి చిన్నప్పటి నుంచి నేను చూసింది ఏంటంటే, ఆ రోజుల్లో కూడా ఇలాంటి పల్లెటూరు మారుమూల గ్రామం చండ్రుగొండ నుంచి ఇక్కడికి రావాలంటే కనీసం 4 కిలోమీటర్లు మోకాళ్ళలోతు బురద, ఆ నడిచి వెళ్ళాలన్నా రావాలన్నా ఎంత కష్టంగా ఉండేదంటే, ఆ రోజుల్లో కూడా సంస్థ నుంచి డబ్బులు తెచ్చి రైతులకి, నాకు బాగా గుర్తు, అప్పుడు నేను ఇంతున్నాను, ఇదే నాగభూషణం గారు ఒక్కొక్క రైతుకి ఆ రోజుల్లో 10-10 వేల రూపాయలు ఆర్థిక సాయం చేసి వ్యవసాయం ఎలా చేయాలి, వ్యవసాయంలో కొత్త రకం మెలకువలు, కొత్త రకం వంగడాలు, ఇక్కడ వచ్చే మొక్కల గురించి కానీ అదేదో పిచ్చి. ఇవాళ కూడా చూడండి, ఇంత పెద్ద సంస్థకి చైర్మన్, ఒక బ్యాంబో కస్టర్కి చైర్మన్, ఒక నాబార్డుకి చైర్మన్, ఒక సామాన్య వ్యక్తుల అదే ఒక వేషధారణ ఉండదు, ఒక స్టైల్ ఉండదు, తన గురించి పట్టించుకోవడం ఉండదు. ఎంతసేపు ఏదో కొత్త ఆలోచనలు, ఎలా చేస్తే బాగుంటది, ఏం చేస్తే బాగుంటది, ఇదే విధానంతో నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఆ వ్యక్తి ఏంటనేది అర్థం కాదు అనుకుంటా, కొంత కొంత మహానుభావులు ఇలా ఉంటారేమో, ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు ఎప్పుడు ఇలాగే ఉంటారేమో. ఇలాగే ఆయన ఆశయ స్ఫూర్తి, చాలా ఎదురు దెబ్బలు తిన్నారు, చాలా ఆస్తులు పోగొట్టుకున్నాడు, ఏ రోజు కూడా తను రూపాయి సంపాదించలేదు చిన్నప్పటి నుంచి కూడా. అది నేను చూశాను. కానీ ఆ ప్రయత్నం ఎందుకు, ఎన్ని రోజులు చేస్తావు అని నేను అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏంటన్నా ఏం చేస్తున్నావు, ఏంటన్నా ఇదంటే, బాబు చూద్దాంలే, మనం చేసేది నలుగురు ఉపయోగపడాలి, నలుగురికి చేయాలి, ఏ రాజకీయంతో సంబంధం లేకుండా ఏ అధికారుల దగ్గర పోతారో తెలియదు, ఎక్కడ మాట్లాడతారో తెలియదు. తెల్లారులాగానే ఒక సంస్థ వచ్చేది, ఎక్కడెక్కడో అధికారులు వచ్చేవాళ్ళు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, ఢిల్లీ నుంచి డెలిగేట్స్. ఇవాళ ఒక 3 కోట్ల ప్రాజెక్టు బెండాలపాడులో వచ్చిందంటే కేవలం అలాంటి వ్యక్తి కష్టపడితేనే వచ్చింది అది. అలా వ్యక్తి ప్రతి విషయంలో కూడా మనందరం సహకారం అందిస్తే, నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఊర్లో ఎవ్వరి సహకారం కూడా లేదండి. ఇదే ఊర్లో ఉన్నాం. ఆ 10 మంది డైరెక్టర్లు ఉంటే ఆ 10 మందిలో నలుగురు ఇటు అంటారు, నలుగురు అటు అంటారు. అయినా కానీ అందరినీ కలుపుకొని పోయి ముందుకు వెళ్తూ వెళ్తూ ఇంత దూరం వచ్చారు. ఇదే ఓర్పుతో ఇంకొద్ది ఆ క్లస్టర్ని ఇంకా ముందుకు తీసుకెళ్తే మన బెండాలపాడు పేరు ఇంకా చిరస్థాయిగా చాలా దూరం వెళ్తుంది. దానికి మా నాయకులు గారు, మా జిల్లా నాయకులు భోజా నాయక్ గారు సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.